రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వరి తొలి దశలో అంటే ఇరవై నుంచి ముప్పై రోజుల వ్యవధిలో వరిని ఆశించే ముఖ్యమైన తెగుళ్ళ గురించి అయితే తెలుసుకుందామండి. ఈ ముఖ్యమైన తెగుళ్లలో ప్రమాదకరమైంది లీఫ్ బ్లాస్ట్, అంటే ఆకులు మచ్చలు ఏర్పడి మాడిపోవడం అండి. దీన్ని సీత్ బ్లాస్ట్ అని కూడా అంటారు, అగ్గి తెగులు అని కూడా అంటారండి. ఈ తెగులు గురించి ఇది ఏ ఏ దశల్లో వస్తుంది, ఎందువల్ల వస్తుంది, ఇది రాకుండా మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఒకవేళ వచ్చినట్లయితే ఎలాంటి పురుగు మందులు స్ప్రే చేసుకుంటే ఈ అగ్గి తెగులుని అగ్గి తెగుల్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఈ అగ్గి తెగులుకు వాడే ఈ శిలీంద్ర నాశనుల యొక్క కాంబినేషన్లు మరియు వాటి పేర్లు గురించి కూడా ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వీడియోకి వీడియోలోకి వెళ్ళినట్లయితే వరిలో మనం మొదటి నుంచి కూడా యూరియా మరియు నత్రజని, అంటే యూరియా అంటే నత్రజని మరియు భాస్వరం వేసుకొని తొందరగా ఎదుగుదల రావడానికి ఎక్కువ ఎక్కువ వేసుకుంటూ ఉంటాం. దానివల్ల పైరు బాగా ఏపుగా పెరిగి ముదురు ఆకుపచ్చలో కాకుండా లేత ఆకుపచ్చలో ఏపుగా పెరుగుతుందండి. ఇలా పెరిగినప్పుడు వాతావరణంలో ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో చినుకులు పడుతున్నాయి. వాతావరణంలో ఈ హ్యూమిడిటీ తేమ అనేది తొంభైకి పైనే ఉంటుందండి. ఇలాంటి పరిస్థితుల్లో పైరు నాజుగ్గా ఉన్నప్పుడు ఈ సీత్ బ్లాస్ట్ అంటే ఆకు పైన ఈ అగ్గి తెగులు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్ని నివారణ కోసం యాజమాన్య పద్ధతులు వచ్చేసరికి వరిలో ఓదా వంటి గడ్డి జాతి కలుపు మొక్కలు లేకుండా చూసుకోవాలి. ముందుగా ఈ అగ్గి తెగులు అనేది ఈ ఓదకి ఆక్రమిస్తుందండి. ఓద అంటే ఈ దొంగ వరి అని కూడా అంటారు దాన్ని. ముందుగా దాన్ని ఆశ్రయిస్తుంది. దాంతో దాని గుండా మనకి వరిని కూడా ఆశిస్తుందండి.
సకాలంలో ఈ ఊదను కనుక నిర్మూలించుకోగలిగితే చాలా వరకు ఈ అగ్గి తెగులు నివారించుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి ఈ యూరియా వాడకాన్ని మోతాదుకు మించి వేసుకోకుండా ఉంటే చాలా మంచిదండి. ఈ అగ్గి తెగుల్ని నివారించుకోగలిగిన వాళ్ళం అవుతాం. ఇకపోతే మొదటిసారి వరిలో స్ప్రే చేసేటప్పుడు ఎలాంటి పురుగు మందు చేసుకున్నా అందులో ట్రైసైక్లోజోల్ అనే మందుని కలుపుకొని కనుక మనం స్ప్రే చేసుకుంటే ఈ అగ్గి తెగులు రాకుండా చూసుకోవచ్చు. ఈ ట్రైసైక్లోజోల్ అనే మందు భీమ్ అనే పేరుతో వస్తుంది. ఇదే ట్రైసైక్లోజోల్ టెక్నికల్ చాలా రకాల కాంబినేషన్లు అయితే చాలా రకాల కంపెనీలు అయితే తయారు చేస్తున్నాయి. మీకు అందుబాటులో ఉన్న ట్రైసైక్లోజోల్ అనే మందుని ఒకవేళ వరిలో ఈ అగ్గి తెగులు వచ్చినా రాకపోయినా మొదటి స్ప్రేయింగ్లో మాత్రం దీన్ని కనుక మనం స్ప్రే చేసుకోగలిగితే తొంభై శాతం వరకు మనం అగ్గి తెగుల్ని నివారించుకోవచ్చు. ఆపై ఒకవేళ వరిలో అగ్గి తెగులు ఆశించినట్లయితే ఇది చేసే నష్టం అనేది యాభై నుంచి డెబ్బై శాతం వరకు పైరులో ఉంటుంది. ఇది ఆశించిన పైరు ఎర్రగా అయిపోయి ఎదుగుదల లేకుండా, పిలక లేకుండా ఎదుగుదల తగ్గిపోయి మనకి కంటికి తగలబడ్డట్టు కనపడుతుందండి. దీని నివారణ కోసం మనకి పొలంలో అక్కడక్కడ ఈ అగ్గి తెగులు ఆశించినట్లు కనిపించినట్లయితే అమిస్టార్ టాప్ అనే మందుని మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు ఎంఎల్ కనుక కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ అగ్గి తెగుల్ని వచ్చిన మొక్కకు కాకుండా పక్క మొక్కకు ఆశించకుండా మనం నివారించుకోవచ్చు. అమిస్టార్ టాప్లో వచ్చేసరికి ఈ అమిస్టార్ టాప్లో మనకి వచ్చే టెక్నికల్ వచ్చేసరికి అజాక్సిస్ట్రోబిన్ మరియు డైఫన్ కోనాజోల్ అనే మందులు కలిసి ఉంటాయండి. అజాక్సిస్ట్రోబిన్ వచ్చేసరికి పద్దెనిమిది పాయింట్ రెండు శాతం, ఈ డైఫెన్ కోనాజోల్ వచ్చేసరికి పదకొండు పాయింట్ ఐదు శాతం ఉంటుంది. ఇది ఎస్సీ రూపంలో ఉంటుందండి. ఇది సిస్టమిక్ ఫంగిసైడ్ అండి, అంటే అంతర్వాహిక శిలీంద్రనాశిని. దీంతో పాటు ఇది కూడా కాకుండా ఇంకొక మందు వచ్చేసరికి నాటివో అండి. ఈ నాటివోలో మనకి టెబ్యూకోనాజోల్ మరియు ట్రైఫాక్సిస్ట్రోబిన్ అనే ఈ రెండు మందుల కాంబినేషన్ అయితే ఇందులో ఉంటుంది. టెబ్యూకోనాజోల్ వచ్చేసరికి యాభై పర్సెంటు, ఈ ట్రైఫాక్సిస్ట్రోబిన్ వచ్చేసరికి ఇరవై ఐదు పర్సెంట్ ఈ మందులో ఉంటుంది. ఇది చాలా పవర్ఫుల్ అయిన మందు అండి. ఇది అగ్గి తెగులతో పాటు కాటుకు తెగులను కూడా నివారిస్తుంది. మన పొలంలో ఎక్కడైనా కాటుకు తెగులు కానీ కనిపించినట్లయితే అగ్గి తెగులతో పాటు ఈ నాటివో అనే మందును కనుక స్ప్రే చేసుకోగలిగితే మంచి రిజల్ట్ అయితే మనకు కనపడుతుందండి. ఈ నాటివో వచ్చేసరికి ఎకరానికి వంద గ్రాముల చొప్పున మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అమిస్టార్ టాప్ మరో రెండు మూడు పేర్లతో ఉందండి. అది వచ్చేసరికి గాడివో సూపర్ అండి. ఇంకొక పేరు వచ్చేసరికి కస్టోడియా అండి. ఈ మూడు పేర్లలో ఉన్న టెక్నికల్ ఒకటే, మీకు ఏది దొరికినా అది స్ప్రే చేసుకోవచ్చు. ముఖ్యంగా ఖర్చు తగ్గించుకోవాలంటే మనం పొలం గట్లను శుభ్రంగా ఉంచుకోవాలి. పొలం గట్లపై ఉండే గడ్డి జాతి మొక్కలకు కూడా ఈ అగ్గి తెగులు అనేది ఆశించి తర్వాత పొలంలోకి ప్రసరిస్తుందండి. తర్వాత దీని నివారణ కోసం వరికి బాగా గాలి ఆడాలండి. అందువల్ల ప్రతి మూడు మీటర్లకి ఒక దగ్గర దారి అనేది పెట్టుకోవాలి. మా మా దగ్గర అయితే వాటిని పాయలు అంటారండి. అలా పెట్టినట్లయితే గాలి ధారాళంగా లోపలికి ప్రసరించి చాలా రకాల తెగుళ్ళని నివారించుకోవడానికి బాగుంటుంది. ఇకపోతే ఈ అగ్గి తెగులు మూడు రకాలుగా వస్తుందండి. పైరు ఇరవై నుంచి ముప్పై రోజుల దశలో ఆకుకి, ముప్పై నుంచి చిరుపట్ట దశ వరకు గెనుపుకి, ఆ తర్వాత వెన్ను తీసిన తర్వాత పాలు పోసుకునే దశలో వెన్ను యొక్క మెడ దగ్గర వస్తుందండి. దీన్నే నెక్ బ్లాస్ట్ అంటారు. వీటన్నిటికి కూడా నివారించుకోవడానికి ఈ అజాక్సి అజాక్సిస్ట్రోబిన్, టెబ్యూకోనాజోల్, డైఫెన్కోనాజోల్, ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ఈ మందుల యొక్క కాంబినేషన్లో వాడుకొని మనం పంటని కాపాడుకోవచ్చు. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.